కారణాలు ఏదైనా అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో చాలామందికి నేను వ్యక్తిగత కక్ష కార్పణ్యాలు లేకపోయినా ఆ రోజున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, ఆ రోజున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి స్థితిగతుల దృష్ట్యా, ఆ రోజున్నటువంటి పార్టీలో పార్టీ మేలు కోరుకోవడం దృష్ట్యా, లేదా అక్కడ పనిచేసే నాయకుడికి ఖచ్చితంగా పనిచేయాలని ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులకు కావచ్చు, కొంతమంది కార్యకర్తలకు కావచ్చు, కొంతమంది పెద్ద స్థాయి నాయకులకు కావచ్చు, నా వల్ల తెలియని తప్పు జరిగిందని నేను తప్పించుకోను, కానీ కొంత నేనైతే తప్పులు చేశా. ఈ సభాముఖంగా వారందరినీ చేతులు జోడించి నన్ను క్షమించమని వేడుకుంటాను. ఎందుకంటే తప్పు చేయడం మానవ సహజం. తప్పు తెలుసుకొని ఆ తప్పులు పునరావృతం కాకుండా తిరిగి మెలుక్కోవడమే మంచివాడి లక్షణం అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చాలామంది నా వల్ల కొంత ఇబ్బంది పడ్డారు. కొంతమంది గెలిచిన అభ్యర్థులను కూడా దుర్మార్గాలు చేస్తున్నాను. నేను రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడిగా నేను ప్రవర్తించా ఆ రోజు అన్న పరిస్థితుల్లో. నిజంగా ఒక్కొక్కసారి తలుచుకుంటే అప్పుడప్పుడు ఈ మధ్య చాలా రోజులు చాలా సందర్భాల్లో గతాన్ని నెమరు వేసుకున్నప్పుడు నేను చేసిన తప్పులు అంటారు, లేదంటే దానికి వేరే పదాలు ఉంటాయో నాకు తెలియదు, కానీ అనేక రకాల చేయకూడనన్నీ చాలా చేశారు. అది రాజకీయ ఎత్తుగడలు అనొచ్చు, లేదంటే అప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ కోసం పనిచేయడం అనుకోన అనుకోవచ్చు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేసిన కొంతమంది నా వల్ల వ్యక్తిగతంగా ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. కాబట్టి సభాముఖంగా వాళ్ళందరినీ క్షమించమని వేడుకుంటూ, రాబోయే రోజుల్లో గతంలో నేను ఏ విధంగా అయితే పనిచేశానో మీ అందరికీ తెలుసు. చాలా సందర్భాల్లో కూడా చెప్పున్న పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. రెండు వేల ఐదులో మొట్టమొదటిసారి నాకు కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం ఇచ్చింది పెద్దలు తాళ్లపాక రమేష్ రెడ్డి అయితే, నాకు రాజకీయ పాఠాలు అంటే కూర్చోబెట్టి రాజకీయాల పాఠాలు నేను నేర్చుకుంది స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర. ఆనాడు రెండు వేల ఐదులో నేను పోటీ చేసినప్పుడు నా గెలుపు కోసం అనేక మంది పెద్దలు వచ్చి పనిచేశారు. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న నా వార్డుకు వచ్చి నా కోసం రెండు రోజులు తిరిగి ప్రచారం చేసిన సందర్భాలు ఇప్పటికి గుర్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో నగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పెద్దలు నారాయణ సార్ గారి గెలుపు కోసం, నారాయణ సార్ గారి గెలుపు కంటే మెజారిటీ ప్రతి ఒక్క పార్లమెంట్కి ఒక ట్రంప్ అసెంబ్లీ అంటాం, ట్రంప్ అంటాం దాన్ని. అట్లా ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్లో మనకి ట్రంప్ కార్డు ఏదంటే నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం. ప్రతి ఒక్కరి దృష్టి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వస్తుందని ఉంది. దానికి అంచనాలకు కూడా అందకుండా ఈ రోజు నుంచి దాదాపు ఒక ముప్పై నలభై రోజుల్లో మనకి ఎన్నికలు వస్తున్నాయి. ఈ నలభై రోజులు మనం కష్టపడితే ఐదు సంవత్సరాలు మనం ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. కారణం, ఒక మంచి అద్భుతమైనటువంటి నాయకులు మనకి శాసనసభకి పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. కాబట్టి కొత్తగా వచ్చి మీ అందరికీ ఉపోద్ఘాతం చెప్పే బదులు నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైనటువంటి పదం చెప్పుకున్నా, మరొక్కసారి నా వల్ల తప్పు చేసినా పొరపాటు చేశానో తప్పనే నా వల్ల బాధింపబడ్డం కోరుకో వ్యక్తిగతంగా నేను మీ అందరి సమక్షంలో మన్నించమని క్షమించమని కోరుకుంటూ, భగవంతుడు అవకాశం ఇస్తే దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో రెక్టిఫై చేసుకునే దానికి అవకాశం ఇస్తాడు భగవంతుడని ఆశిస్తూ మీ అందరి దగ్గర సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నా.